హాయ్ అందరికీ, welcome back to our channel. ఇది పొద్దుటి వీడియో అనమాట. ఇంకా పొద్దున్నే లేచి ముగ్గు అయితే వేస్తున్నాం. ఇద్దరు పిల్లలు లేవకముందే కొంచెం తొందరగా ముగ్గు వేసి అయితే వేసిస్తే కొంచెం బెటర్గా ఉంటుంది అని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళిద్దరు లేవకముందే కొంచెం మార్నింగ్ లేసాను, ఫైవ్ థర్టీకి అలా లేచేసి అయితే ముగ్గు అయితే వేస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. నా ముగ్గు ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నచ్చితే లైక్ అయితే చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. పోయిన సంవత్సరం పోయింది వచ్చిన ఈ సంవత్సరం కొత్తగా వస్తుంది సంతోషపడకుండా, పోయిన సంవత్సరం మనం ఏదైతే తప్పులు చేసామో అవి మళ్ళీ రిపీట్ కాకుండా, ఏ ప్రాబ్లమ్స్ అయితే మన లైఫ్లో వచ్చాయో అవి రిపీట్ రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకొని ఈ సంవత్సరంలో అంతకు మించిన మంచి లైఫ్ మీ జీవితాల్లో రావాలని, అలాగే మా జీవితంలో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఏం రా ముగ్గు అయితే వేసేసాను, కలర్స్ అయితే నింపేస్తున్నాను. కలర్స్ నింపిన తర్వాత దీనికి మంచి లుక్ రావాలి అంటే కలర్స్ నింపిన తర్వాత మళ్ళొకసారి వైట్ ముగ్గుతోని డ్రా చేసుకుంటే మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. ఇంకా చూడండి, నేనైతే కలర్స్ నింపిన తర్వాత మళ్ళీ వైట్ ముగ్గుతో వేసిన తర్వాత నా ముగ్గు ఎలా ఉందో చూడండి, చాలా మంచి లుక్ వచ్చేసింది కదా. ఇంకా నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోగానే తెల్లారిపోయింది అనమాట. మంచి సూర్యుడు అయితే ఎర్రగా వచ్చేసినాడు. ఇంకా మా ఇద్దరు పిల్లలు కూడా లేచారు. ఇంకా వాళ్ళ స్వీట్ అయితే సేమియా పాయసం అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేయండి.